రాజేంద్ర ప్రసాద్ని చంపడానికి పల్లవి ప్లాన్ చేస్తూ ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళనివ్వకపోవడంతో ఇంకా పల్లవి నర్స్ గెటప్లో ఫేస్కి మాస్క్ పెట్టుకొని నర్స్ లాగా డ్రెస్ వేసుకొని రాజేంద్ర ప్రసాద్ రూమ్లోకి వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి, మామయ్య మీరు బ్రతికి ఉంటే నాకే ప్రమాదం, అందుకే మిమ్మల్ని చంపడానికే వచ్చాను అని ఆక్సిజన్ మాస్క్ తీసేస్తుంది. ఇంకా అలా అంతేకాదు మామయ్య, ఈ ఇంజెక్షన్ వేశానంటే మీరు నొప్పి లేకుండా రెండు నిమిషాల్లో చనిపోతారు. మీ ఆయుష్ ఇంకా కేవలం రెండు నిమిషాలు మాత్రమే. నన్ను నేను కాపాడుకోవాలంటే మీ ఆయుష్ తీరాల్సిందే మామయ్య అని ఆధార్ రాజేంద్ర ప్రసాద్కి ఇంజెక్షన్ వేయబోతూ ఉంటుంది. అప్పుడే అవని డోర్ తీసుకొని వచ్చి ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఇంకా దాంతో పల్లవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చి, ఏ ఏం చేస్తున్నావు నువ్వు, ఏంటి ఇంజెక్షన్ ఏం వేస్తున్నావు అని, ఇప్పుడు వేయాల్సింది ఏమీ లేదు కదా, అయినా ఆక్సిజన్ మాస్క్ తీసుందేంటి అని తొందరగా ఆక్సిజన్ మాస్క్ పెడుతుంది. ఇంకా అప్పటికే రాజేంద్ర ప్రసాద్ ఆక్సిజన్ అందక కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకా దాంతో పల్లవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి అవని పల్లవి పక్కకి వచ్చి ఎవరు నువ్వు, ఎవరు ఎవరని అడుగుతుంటే చెప్పవేంటి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి చాలా భయపడిపోతూ ఉంటుంది.